ముందుగా Star News మీడియాకి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు మీరు మా గ్రామానికి వచ్చినందుకు. నేను Nethavath Prashanth, Agraharam Thanda తాజా మాజీ సర్పంచ్. నాకు అవకాశం ఇచ్చి నన్ను సర్పంచ్గా గెలిపించి ఈ గ్రామానికి అభివృద్ధిలో భాగం కావడానికి తోడ్పడినటువంటి అవకాశం ఇచ్చినటువంటి నా Agraharam Thanda గ్రామ పంచాయతీ ప్రజలకు నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నాకు అవకాశం ఇచ్చినందుకు ఒకవైపు దేశం ప్రపంచమంతా కరోనాతో కల్లోలం పడ్డప్పుడు కూడా ఈ గ్రామానికి ఎంత అభివృద్ధి చేయాలో అంత అభివృద్ధి చేసి చూపించినాం. మాకు అవకాశం వచ్చినందుకు, ప్రభుత్వం సహకరించినందుకు సుమారు Agraharam Thanda గ్రామ పంచాయతీ అనే గ్రామ పంచాయతీకి 6 కోట్ల రూపాయల వరకు నిధులు తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి గ్రామానికి బీటీ రోడ్లే కానివ్వండి, సీసీ రోడ్లే కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లే కానివ్వండి, విద్యుత్ దీపాలే కానివ్వండి, శానిటైజేషనే కానివ్వండి, భవనాలే కానివ్వండి, ఏ విషయంలో కూడా వెనకడుగు వేయకుండా ఈ Agraharam Thanda గ్రామ పంచాయతీని పూర్తి స్థాయిలో ముందుంచే విధంగా అభివృద్ధిలో పరుగులు పెట్టే విధంగా ప్రయత్నం చేసినాం. ఆ అవకాశం వచ్చింది. తిరిగి రేపు ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎన్నుకొని మీరు చేసిన అభివృద్ధి బాగుంది, ఇంకా చేయాలని ప్రజలు కోరుకుంటే వారి విన్నపాన్ని నేను ఖచ్చితంగా శిరసావహించి వారి కోసం పనిచేస్తా. రాబోయే కాలంలో గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో కొంతమందికి ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇప్పించడం, ఈ విడతలో 26 మందికి ఇల్లు ఇప్పించడం జరిగింది. మరో విడతలో ఇంకా 26, 50 గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో పెద్ద ఎత్తున ఇల్లు ఇప్పించి ఇల్లు లేని కుటుంబాలను చూడాలని చెప్పి మా యొక్క కోరిక. అదేవిధంగా గ్రామంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు, మైనర్గా మేజర్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ఏదైనా గ్రామంలో యువతకు స్కిల్ డెవలప్మెంట్ కోసం అవకాశాలు ఇప్పించడం కానివ్వండి, ప్రభుత్వ సహకారంతో మన ఏదైనా డైరీస్ కానివ్వండి, ఏదైనా సరే వారి యొక్క సొంత కాళ్లపై నిలబడే విధంగా ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఇప్పించడం కానివ్వండి, అదేవిధంగా వృద్ధులకు పెద్దలకు ఏదైనా పింఛన్ల సమస్యలు కానివ్వండి, ఏమున్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి 100కి 100% శిరసా వహించి వారి కోసం పనిచేయడం జరుగుతుంది. ఏ సమస్య అని మా దగ్గరికి వచ్చినా స్థానికంగా ఉండి తిరిగి వాళ్లకు ఇంటికి వెళ్ళి సమస్య పరిష్కారం అయిందని చెప్పడం మా యొక్క విధానం. గతంలో జరిగిన 5 ఏండ్ల ప్రభుత్వంలో మేము 5 ఏండ్లు నాకు ఇచ్చిన అవకాశంలో అదేవిధంగా పనిచేశానని అనుకుంటున్నాను. రేపు ఏదైనా అవకాశం వచ్చినా గ్రామస్తులు నన్ను ఏ స్థాయిలో నిలబెట్టినా వారి విన్నపాన్ని కానీ వారి యొక్క కోరికను కానీ నేను ఎటువంటి తూచా తప్పకుండా పాటిస్తూ ఆ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని విధాలుగా సహకరించి ఈ గ్రామాన్ని నేను ఏ విధంగా డెవలప్ చేయగలుగుతా అనే విషయం ప్రతి ఒక్కటి ఈ గ్రామ ప్రజలకు నా యొక్క మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, గతంలో నేను పనిచేసినప్పుడు నాకు సహకరించిన మా ఉప సర్పంచ్ గారు కానివ్వండి, మా వార్డు సభ్యులు కానివ్వండి, మా కోఆప్షన్ సభ్యులు కానివ్వండి, మా గ్రామ పెద్దలు కానివ్వండి, గ్రామ యువకులు కానివ్వండి, రేపొద్దున మళ్ళీ అవకాశం వస్తే మాకు తోడుగా నీడగా ఎంబడుండే ప్రతి ఒక్కరిని మనస్సులో పెట్టుకొని చూసుకుంటామని, వారికి ఏ అవకాశం వచ్చినా వారిని ముందు స్థాయిలో ఉంచి వారికి పనిచేసి మా యొక్క బాధ్యత, మా యొక్క కర్తవ్యాన్ని మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, యువకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.